సంస్కృత సుభాషితం అనువాద పద్యం 331. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: పతత్యవశ్యం హి వికృష్యమాణం కాలేన యత్నాదపి రక్ష్యమాణం వర్షామునా సిధ్యతి చేత్పరార్థం స ఏవ మర్త్యస్య పరః పుమర్ధః. ఆ ఆ ఆ. భావం: ప్రయత్నపూర్వకముగా రక్షిస్తున్నప్పటికీ ఈ దేహం కాలానికి వశమై క్షయమైపోతుంది కదా. అలాంటి దేహం వలన పరార్థం సిద్ధించునట్లయితే, అనగా ఇతరుల అవసరాలు తీరునట్లయితే అదియే పరమ పురుషార్థమవుతుంది. ఉన్నతముగా మనము రక్షిస్తున్నగాని కాలవశమైన దేహము క్షయమునగును. అట్టి దేహము తోడ పరార్థమొదవా అది తనకు పరమ పురుషార్థమగును. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.